వీణావాణి ఈ పేరుకి పరిచయం అక్కర్లేదు. వీణతో తన టాలెంట్ని ప్రూవ్ చేసుకుని ఎన్నో వందల ప్రోగ్రామ్స్ని ఇచ్చి ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ ఇళ్లలో కూడా ప్రోగ్రామ్స్ చేస్తుంది వాణి. అలాగే అంబానీ ఇంట జరిగిన పెళ్లిలో కూడా ప్రోగ్రామ్ చేసింది. సోషల్ మీడియాలో వాణి చాలా యాక్టివ్గా ఉంటారు. ఇక తన భర్త అస్ట్రాలజర్ వేణుస్వామి అన్న సంగతి తెలిసిందే. వేణుస్వామి కూడా సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే ఈ మధ్య కాలంలో శోభిత నాగ చైతన్య గురించి మాట్లాడడంతో ట్రోలింగ్ని ఎదుర్కొన్నాడు. అలాగే టీవీ ఫైవ్ మూర్తి ఈ దంపతుల్ని ఓ రేంజ్లో ఆడేసుకున్నాడు. వేణుస్వామి ఇక నుంచి సోషల్ మీడియాలో జాతకాలు చెప్పడం మానేస్తాను అంటూ ప్రకటించాడు. టీవీ ఫైవ్ మూర్తి దెబ్బకి అనే చెప్పుకోవచ్చు. ఇక అయినప్పటికీ నెటిజన్స్ ఆయన్ని వదలకుండా ట్రోల్ చేస్తూనే ఉంటారు. వాణి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ఇంట్లో మెయిడ్తో, తన అత్తగారితో ఉన్న వీడియోస్ని షేర్ చేస్తుంది. వేణుస్వామితో పెళ్లి తర్వాత తన పేరెంట్స్కి పూర్తిగా దూరమైన వాణి అత్తగారిని కన్న తల్లిలా చూసుకుంటుంది. అయితే ఈరోజు వేణుస్వామి ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. వేణుస్వామి మదర్ విజయలక్ష్మి గారు అనారోగ్యంతో కన్ను మూశారట. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా భార్యాభర్తలు ఇద్దరు కూడా షేర్ చేసుకుంటూ ఎమోషనల్ అయ్యారు. వాణి అయితే, మా అత్తమ్మ ఇక లేరు, అమ్మ నువ్వు నాకు పంచిన లవ్ లెగసీ ఎప్పుడూ మా గుండెల్లో ఉండిపోతుంది. మీరు పిల్లల్ని పెంచిన విధానం, వారి కోసం మీరు త్యాగం చేసిన మీ ఎనర్జీ, లవ్ అన్నీ కూడా ఎవ్వరూ ఎప్పటికీ మర్చిపోలేము. మీరు చెప్పే ప్రతి మాట గుర్తుపెట్టుకుంటాము. ఆ వాల్యూస్ని లెసన్స్లా భావిస్తాము. మా జీవితాలకు అవి ఎంతో ఉపయోగపడతాయి అంటూ కన్నీరు పెట్టుకుంది. ఈ పోస్ట్ చూడగానే చాలామంది విజయలక్ష్మి గారి ఆత్మకు శాంతి కలగాలి, ధైర్యంగా ఈ టైంలో ఉండాలి మీరు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ వీడియోలో వీణావాణి షేర్ చేసుకున్న తన అత్తగారితో ఉన్న పిక్స్ని చూసేయండి.